మామూలుగా నాకు సాటర్డే ఎపిసోడ్స్ అంటే పెద్ద హోప్స్ ఏమి ఉండవు. ఎందుకంటే ఎన్ని గొడవలు జరిగినా నాగార్జున గారు వాటిని సీరియస్గా అడ్రస్ అడ్రస్ చేయరు. అలాంటిది ఈ వీక్ ఏం గొడవలు లేవు, ఫ్యామిలీ వీక్ ఏముంటుందిలే, మహా అయితే ఫ్యామిలీస్ వచ్చి ఆర్డర్ పెట్టేసి వెళ్తారు అనుకున్నా. బట్ నిజంగా yashmi nikhil అయితే పెద్ద షాక్ ఇచ్చారు. కొంచెం సస్పెన్స్ లాగా అనిపించింది, బట్ ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఏంటో చూద్దాం. yashmi అయితే ఈరోజు అందరూ వాళ్ళ వాళ్ళ serious relationship, first crush crush కాదు ఫస్ట్ సీరియస్ రిలేషన్షిప్ గురించి చెప్పాలన్నారు. yashmi స్టార్ట్ చేసింది. yashmi ఏం చెప్పిందంటే, నేను నా లైఫ్లో చాలా రాంగ్ డెసిషన్స్ తీసుకున్నాను, నా లైఫ్ నేను మెస్అప్ చేసుకున్నాను, నేను ఒక అతన్ని లవ్ చేశాను, బట్ నా సెల్ఫిష్నెస్ కోసం, మా డాడీ కోసం నేను అతన్ని వదిలేశాను. నిజంగా అమ్మాయి గ్రేట్, అంత పెద్ద షోలో నేషనల్ టీవీలో నా సెల్ఫిష్నెస్ కోసం అంటే మా డాడీ కోసం నేను అబ్బాయిని వదిలేశాను అని చెప్పడం అంత ఈజీ కాదు. ఇంకొక మాట అనింది అమ్మాయి, నేను వదిలేశాను బట్ స్టిల్ నేను అతనితో ఫ్రెండ్షిప్ ట్రా కంటిన్యూ అవుతుంది, అతను నాకు ఫోన్ చేస్తాడు, మాట్లాడతాడు, ఇప్పటికీ నేను ఏదైనా తప్పు చేస్తే తప్పు అని చెప్తాడు అనేది. అసలు నిజంగా ఆ అమ్మాయి ధైర్యానికి, ఆ అమ్మాయి గట్స్కి hats off అంతే. ఎవరు అలా చెప్పుకోరు. నేను చెప్పిన దాన్ని కూడా అప్రిషియేట్ చేస్తున్నాను. ఎందుకంటే మన సొసైటీలో ఎలా ఉంటుందంటే, ఒక అబ్బాయి లవ్ స్టోరీస్ ఫెయిల్ అయినాయి సాడ్ అని చెప్పారనుకో, అతను ఒక హీరోలా చూస్తాం. జనరల్గా లవ్ స్టోరీస్ ఉన్నాయి ఫెయిల్ అయింది అంటే చాలా. అదే ఒక అమ్మాయి లవ్ స్టోరీస్ ఫెయిల్ అయింది, లవ్ స్టోరీస్ ఉన్నాయి అన్నామనుకో, ఆమెను ఇంకా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తాం, ఆ అమ్మాయి క్యారెక్టర్నే మనం జడ్జ్ చేస్తాం. అలా కాకుండా ఇట్లా సెలబ్రిటీస్ ఓపెన్ అప్ అయ్యి మా లైఫ్లో ఇలా జరిగింది అని చెప్తే కొంచెం సొసైటీలో ఉండి ఇప్పుడు టీవీ చూసే వాళ్ళందరిలో కొంచెం అది స్టిగ్మా ఏదైతే ఉందో అది పోతుంది. అందుకోసమే నేను యష్మిని పొగుడుతున్నా. మీరు అనుకోవచ్చు ఏంటండి మీరు ఇలా పొగుడుతున్నారని, బట్ నా దృష్టిలో ఆ అమ్మాయి చేసింది ఏం తప్పు కాదు. ఎందుకంటే అది ఓపెన్గా చెప్పడం ఈ జనరేషన్లో అది కామన్. ఇంకా మనం వాటిని ఏ యాక్సెప్ట్ చేయాలి, అంతకు మించి ఇంకేం లేదనమాట అక్కడ. సో ఆ రకంగా నాకు నిజంగా యష్మిని చూస్తే నాకు రెస్పెక్ట్ డబుల్ అయింది. ఇంత పెద్ద ప్లాట్ఫామ్లో తను ఓపెన్గా తన క్యారెక్టర్ బ్యాడ్ అవుతుందని తెలిసినా, తను అందరు ట్రోల్ చేస్తారని చెప్పినా, తను తను ఏం చెప్పాలనుకుందో అది కన్వే చేసింది. నాకు టూ గుడ్ అనిపించింది. ఇంకా టేస్టీ తేజ కూడా పాపం లవ్ స్టోరీ చెప్తే బాధ అనిపించింది. వాళ్ళు పేరెంట్స్ ఆ అబ్బాయి లుక్స్ నీకు ఆ అమ్మాయికి బాగలేదు లుక్స్ అని చెప్పి పెళ్లి క్యాన్సిల్ చేయడం అన్నది కొంచెం వినడానికి హార్ష్గా అనిపించింది, అంటే కొంచెం కష్టంగా అనిపించింది. బట్ టేస్టీ తేజ అన్నట్టు ఇప్పుడు బయటకు వెళ్తే టేస్టీ తేజకి డెఫినెట్గా అంతకంటే మంచి సంబంధం, మంచి అమ్మాయి లైఫ్లోకి వస్తుంది, రావాలని కోరుకుందాం. ఇకపోతే nikhil విన్ స్టోరీ విన్న తర్వాత నాకు షాక్. nikhil ఏంటంటే, nikhil నాకు ఫస్ట్ సెకండ్ అని కాదు కానీ నేను ఒక అమ్మాయితో ఒక సిక్స్ ఇయర్స్ రిలేషన్లో ఉన్నా. ఆ అమ్మాయి నాకు వైఫ్తో సమానం. ఆ అమ్మాయి నాకు దొరకడం చాలా అదృష్టం. నేను మా రిలేషన్ ప్రస్తుతం బ్రేకప్ అయింది, బ్రేక్ అయ్యి ఉంది. సో అందులో తప్పు నాదే, నేను మళ్ళీ దాన్ని రివైవ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ షో అయిపోయిన వెంటనే వెళ్ళి ఆ అమ్మాయిని కాళ్ళ మీద పడైనా ఆ అమ్మాయిని తెచ్చుకుంటాను, ఆ అమ్మాయిని కొట్ అమ్మాయి కొట్టినా కొట్టించుకుంటాను, ఆ అమ్మాయి నాకు కావాలి, ఈసారి నేను నిలబడతానంటే ప్రాబబ్లీ పేరెంట్స్ ప్రాబ్లమ్ ఏదో మనకు తెలీదు. తనైతే ఆ అమ్మాయిని కోరుకుంటున్నాడు. గుడ్, అట్లీస్ట్ ఇప్పుడైనా తను ఓపెన్ అయిపోయి తన మనసులో ఉన్న విషయాన్ని చెప్పాడు. ఈ తన లైఫ్లో ఆ అమ్మాయి ప్లేస్ని ఏ అమ్మాయి రీప్లేస్ చేయలేదు అని కూడా చెప్పాడు. అంటే యష్మికి ఇండైరెక్ట్గా చెప్పాడు, ఇండైరెక్ట్గా ఏముంది డైరెక్ట్గా చెప్పాడు, ఇంకా నాకు ఆ అమ్మాయి తప్ప నాకు ఇంకే అమ్మాయి వద్దని.
సో yashmi ఇప్పుడు తన లైఫ్‌లో ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి. ఇంకా nikhilని తీసి పక్కన పడేసి మనసులోంచి తన గేమ్ మీద తను లైఫ్‌లో మూవ్ ఆన్ అయితే బెటర్‌గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఒకటే చిన్న పాయింట్ ఏంటంటే nikhil తనకి కొంచెం ఫాల్స్ హోప్స్ ఇచ్చాడు. అది ఇవ్వకుండా ఉంటే బాగుండేది. ప్రాబబ్లీ అక్కడ నేను nikhil కూడా తప్పు పట్టను. ఎందుకంటే ఒక క్లోజ్డ్ ఎన్వైర్న్మెంట్లో మనకి ఇంక ఎవరితో కాంటాక్ట్ లేకుండా ఒక సెవెంటీ డేస్ అలా ట్రావెల్ చేసినప్పుడు ఒక అమ్మాయి నువ్వు అంటే ఇష్టం ఇష్టం అని చెప్తున్నప్పుడు మేబీ ఆ అమ్మాయిని హర్ట్ చేయలేకపోయి ఉండొచ్చు తను, లేదా తనకు కూడా కొంత ఫీలింగ్స్ అయితే స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. బట్ మళ్ళీ తను రియలైజ్ అయ్యి ఉండొచ్చు, తనకి తన ఎక్స్ గర్ల్ ఫ్రెండే కావాలనుకోని ఉండొచ్చు. సో నేను తనను కూడా తప్పు పట్టను. బట్ ఇంకొంచెం ముందుగా తను క్లారిటీగా యష్మికి కన్వే చేసుంటే బాగుండేది అనిపించింది. బట్ నేను అక్కడ ఎవరిని తప్పుపట్టను, సిచ్యువేషన్స్ ఆ ఉన్న ఎన్వైర్న్మెంట్ అలా చేసిందని నేను అనుకుంటాను. చూడాలి ఇంకా వీళ్ళిద్దరు రిలేషను రేపటి నుంచి మనకి మండే నుంచి ఎపిసోడ్లో ఎలా ఉంటుంది, ఏమన్నా ఫైట్స్ జరగపోతాయా, లేకపోతే yashmi మంచిగా మంచి మనసుతో అర్థం చేసుకొని nikhilని వదిలేసి తన దారి తను చూసుకుంటే బాగుంటుంది. ఇకపోతే రోహిణి, పాపం రోహిణి స్టోరీ కూడా నాకు సాడ్ అనిపించింది. తను ఒక ఒకతన్ని సీరియస్గా లవ్ చేస్తే తను తనతో నాకు పెళ్లి చేసుకోవడానికి ఇంకో టూ త్రీ ఇయర్స్ కావాలి, నేను ఫైనాన్షియల్గా సెటిల్ కాలేదు అది ఇది అని చెప్తూ తనతో ఉన్నాడు. బట్ తీరా చూస్తే తనకి తెలియకుండా ఇంకో అమ్మాయితో టూ ఇయర్స్ నుంచి రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడంట. అది తెలిసిన తర్వాత అమ్మాయి హార్ట్ బ్రేక్ అయింది. నిజంగా అది విన్న తర్వాత నాకు కూడా పాపం అనిపించింది. చీటింగ్ అనేది చాలా పెద్ద థింగ్ అనమాట. సో అదనమాట. మిగిలిన వాళ్ళ లవ్ స్టోరీస్ ఉన్నాయి కానీ నాకు అంత హార్ట్ టచింగ్ అంత సీరియస్గా అనిపించలేదు వీళ్ళంతా. సో ఇప్పటికైతే హౌస్లో నాకు తెలిసి yashmi nikhilకి అయితే ఇంకా బ్రేక్ అయింది. చూడాలి వీళ్ళిద్దరు రిలేషన్, బాండింగ్, ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుందో మండే నుంచి.